Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested MLA. మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, SUBSCRIBE చేయండి, పక్కన్న ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ఈరోజు ఒక అద్భుతమైన స్పెషల్ టాపిక్ మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే చాలామంది పేదవారు కానీ, మధ్యతరగతి కుటుంబాలు అంటే పూర్ కానీ, మిడిల్ క్లాస్ కానీ, రిచ్ కానీ, వీళ్ళందరిలో కూడా చాలామంది ఈ ముగ్గురు కేటగిరీలో చాలామంది ఒక మిస్టేక్ చేస్తున్నారు. ఆ మిస్టేక్ ఏంటంటే డబ్బుల్ని పూర్వకాలంలో మా అమ్మమ్మ, అమ్మ వాళ్ళందరూ ఒక సంచి ఉంటుంది, బొడ్డు సంచి అని ఇట్లా అందులో పెట్టుకొని ఇట్లా వేసుకుంటుండే, అది మంచిదే. కానీ మగవాళ్ళు వాళ్ళు జేబులలో ఎక్కువ పెడుతున్నారు. కానీ డబ్బులకి మనకు మనీ పర్సు అనేది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా మీకు ఇది చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది. మీ మనీ 10x అవుతుంది, అంటే పదింతలు అవుతుంది ఖచ్చితంగా. మీరు ఎప్పుడైతే పర్సుని మెయింటైన్ చేస్తున్నారో ఆ పర్సు మీ జీవితంలో అదృష్టాన్ని తెస్తుందనే విషయము మీకు ఇంతవరకు తెలియకపోవచ్చు. ఈ పర్సు మీరు వాడితే మీ జీవితంలో అదృష్టాన్ని ఇస్తుందనే విషయము మీకు తెలియకపోవచ్చు, కొందరు తెలిసినా వాడకపోవచ్చు. కానీ ఈరోజు మీకు తప్పకుండా ఈ పర్సు వాడితే ఏంటి లాభమో చెప్పబోతున్నాను. సో ఎవరైనా సరే ఇప్పుడు మనకు ప్రతిసారి కూడా మనకు అమౌంట్ వస్తుంది, 5,000, 10,000, 20,000, లక్షనో ఎంతో వస్తున్నాయి కదా. మనము మన జీవితంలో ఆ డబ్బుకి ఇప్పుడు లక్ష్మి అంటే దేవుడే కదా, దేవత దేవుడు కదా. మరి ఈ పర్స్ అనేది దేవునికి గుడి లాంటిది, ఇలా గుడి లాంటిది అంటే ప్రొటెక్షన్ అన్నమాట. సో అందుకోసమే ఈ పర్సులో కూడా కలర్స్ ఎలా ఉండాలి, ఖచ్చితంగా పర్సు ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ ఉంటే చాలా మంచిది. మళ్ళీ చెప్తున్నాను, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, పింక్ కలర్ కానీ, పింక్ కలర్. సో ఇవి ఎందుకు ఈ నెంబర్లో ఎందుకు తీసుకోవాలంటున్నానంటే ఒకసారి మళ్ళీ చెప్తా. ఎల్లో కలర్ అంటే 3 నంబర్, అంటే గురువు, జూపిటర్, బృహస్పతి, మీకు అదృష్టాన్ని తీసుకొచ్చే నంబర్ అది. అదే పింక్ కలర్ అన్నా అనుకోండి, ఆరెంజ్ కలర్ అన్నా కానీ మీకు 1 నంబర్ కింద వస్తుంది.
1 నంబర్ కింద వస్తుంది. అదేవిధంగా గ్రీన్ కలర్ అంటే 5 6 నంబర్ కింద వస్తుంది. సో మీరు గ్రీన్ కలర్ వాడినా, ఎల్లో కలర్ వాడినా, పింక్ కలర్ వాడినా చాలా అద్భుతంగా మీరు ధనాన్ని ఆకర్షిస్తారు. కానీ చాలామంది బ్లూ కలర్ వాడుతున్నారు, చాలా పొరపాటు. చాలా కష్టంగా మీకు డబ్బులు వస్తాయి, వచ్చిన డబ్బులు కూడా మీకు ఉపయోగపడవు, పక్క వాళ్ళకి ఉపయోగపడతాయి. అందుకని బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ మీరు పర్సులు వాడుతూ ఉంటే చాలా జాగ్రత్త. అలాంటి కలర్లు వాడకండి. ఒకవేళ ఉంటే తీసేసి కొత్తది. ఎందుకంటే నిన్ననే ఒక మిత్రుడు వచ్చేసి మా కన్సల్టేషన్, నేను బ్లూ కలర్ వాడానండి, నా జీవితం అంతా అబా జబా దబా అయిపోయిందండి అన్నారు. అర్థమైందా ఇప్పటికైనా? అంటే నేను చెప్పే ఈ ప్రతి వర్డు ఏదో పుస్తకాలు చూసి కాదు, నా దగ్గరికి వచ్చిన కన్సల్టేషన్ వల్ల వాళ్ళ అనుభవాలతో సహా నేను చెప్తున్నాను. నేను కూడా ఒకప్పుడు బ్లాక్ కలరే వాడేది, కానీ ఆ కలర్ తీసేసా. సో గ్రీన్ కలర్ వాడతాను నేను, ఎల్లో కలర్ వాడతాను, గ్రీన్ అండ్ ఎల్లో. తర్వాత ఈ పర్సు మీద కూడా ఇట్లాంటి 15 నంబర్ వాడండి. ఇలా 15 నంబర్ పేస్ట్ చేయండి, డబ్బును బాగా ఆకర్షిస్తుంది. తర్వాత ఈ పర్స్ కలర్స్ గురించి అయిపోయింది. పర్సులో పెట్టే డబ్బులు కూడా చక్కగా ఆర్డర్లో పెట్టుకోవాలి. ఫస్ట్ 500 రూపాయల నోట్లు, ఇట్లా 500 రూపాయల నోట్లు, తర్వాత 200, తర్వాత 100, తర్వాత 50, తర్వాత 20, 10, అలా ఆర్డర్లో పెట్టుకోండి. ఇంకా మీకు 4 5 6 7 8 6 అనే నంబర్లు ఉంటే దీన్ని కవర్లో పెట్టి ఇలా పెట్టండి, చక్కగా సెంటు కూడా కొట్టండి 4 5 6. ఈ విధంగా మీరు మీ జీవితంలో ఈ పర్సుని ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే, చినిగిపోయిన చిత్తు కాగితాలు, ఎలక్ట్రికల్ బిల్లు, పెట్రోల్ బిల్లు అన్నీ దీంట్లో పెట్టకండి. దేని ప్లేస్ దాందే, దేని ప్లేస్ దాందే పెట్టకండి, అట్లా పెట్టకండి. సో మీకు కావాల్సిన ఇంకొక గడి ఉంటుంది కాబట్టి ఇదిగో దీంట్లో మీకు కార్డ్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించింది, ఇది నేను ఎమ్మెల్యేగా పోటీ చేసింది, ఇది ఎలక్షన్ కార్డు, ఇది లక్కీ టైం టేబుల్, నా లక్కీ టైం టేబుల్ నాది. తర్వాత నా అఫర్మేషన్, నేనేం కోరుకుంటున్నా ఇది నా అఫర్మేషన్, ఇట్లా మీరు పెట్టుకోవచ్చు, ఇట్లా ఆర్డర్. తర్వాత ఇంకా మీకు వీలైతే ఇక్కడ చిల్లర కాయిన్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ మీ ఫోటోలు పెట్టుకోవచ్చు, ఇక్కడ మీ ఫోటోలు ఏమైనా ఉంటే. సో ఇట్లా ఆర్డర్లో మీ పర్సు ఉండాలి, నీట్గా ఉండాలి. చినిగిపోయినట్టు, దుర్వాసన వచ్చినట్టు, అంత ఖరాబ్ అయినట్టు, పర్సు ఖరాబ్ అయిపోయినట్టుగా ఉంటే ఆ పర్సు మంచిది కాదు, ఇది వెంటనే తీసేయండి. అష్టదరిద్రాలకు అది నిలమైపోతుంది. మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న పర్సుని వాడండి, అపర కుబేర్లు అవుతారు ఖచ్చితంగా. పర్సు చాలా ఇంపార్టెంట్. చాలామంది పర్సు వాడరు.
పర్సు వాడితే చాలామంది ఇట్లా జేబులలోనే పెట్టుకుంటున్నారు. పర్సు వాడండి, అది కూడా కలర్ఫుల్గా ఉండాలి purse. Yellow colour, green colour, pink colour, orange colour, white colour కూడా వాడచ్చు. కొందరికి రెడ్ కలర్ పడుతుంది. కానీ బ్లాక్ బ్లూ పర్సును మాత్రం, బ్లాక్ అండ్ బ్లూ, బ్లాక్ అంటే నలుపు కలరు, నీలం కలరు, ఈ రెండు శనికి సంబంధించింది కాబట్టి అలాంటి కలర్ వాడకపోవడమే చాలా మంచిది. ధనాన్ని ఆకర్షించాలి, స్మార్ట్గా మీకు డబ్బులు రావాలి, బాగా కష్టపడితేనే డబ్బులు రావాలనుకుంటే వాడండి. మీరు బాగా నేను కష్టపడుతున్నా, బాగా చెమటలు వస్తున్నా, అప్పుడు నాకంటే నువ్వు బ్లూ కలర్ వాడు, బ్లాక్ కలర్ వాడు. లేదు నాకు సులభంగా, వేగంగా, ఆనందంగా నాకు లక్షల కోట్లు రావాలంటే yellow colour, pink colour, green colour, orange colour, white colour ఇలాంటివి వాడండి. ఓకేనా? సో ఆల్ the best. వాడండి. వాడిన తర్వాత మీకు రిజల్ట్స్ వస్తే కామెంట్ రూపంలో తెలియదు. తప్పకుండా ఇది మీ జీవితంలో ఒక అద్భుతమైన, ఆనందమైన, ఒక ప్రధానమైన ఘట్టంగా మారిపోతుంది. ఎందుకంటే పర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైతే పర్సు వాడతలేరో మీకు డబ్బు నిలవదు. పర్సు వాడతలేరో లేడీస్ అయినా జెంట్స్ అయినా మీకు డబ్బు నిలవదు, నిలిచే ప్రసక్తే లేదు. ఓకేనా? Thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich world.